అవోపా నర్సరావుపేట ఆధ్వర్యంలో 79వ స్వతంత్ర దినోత్సవం వేడుకలను పురస్కరించుకొని అంబేద్కర్ మున్సిపల్ హై స్కూలు క్రిస్టియన్ పాలెం నందు ప్లేట్స్, బిస్కెట్స్ పంపిణీ. శ్రీ జవహర్ మున్సిపల్ మోడల్ స్కూలు పెద్ద చెరువు 5వ లైన్ నందు అవోపా నర్సరావుపేట ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా నర్సరావుపేట 1 టౌన్ బీజేపీ అధ్యక్షులు గుండా రాజేష్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థి విద్యార్థులను పోటీ పరీక్షలలో ఉత్తీర్ణులకు బహుమతులు పంపిణీ మరియు ప్రతి విద్యార్థికి పుస్తకములు, బిస్కెట్ ప్యాకెట్లు పంపిణీ చేశారు. అనంతరం అంబేద్కర్ మున్సిపల్ హై స్కూలు క్రిస్టియన్ పాలెం నందు భోజనం ప్లేట్లు మరియు బిస్కెట్ ప్యాకెట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వెంకటప్పయ్య మాట్లాడుతూ, ఈ కార్యక్రమమునకు సహకరించిన వారు జిల్లా ప్రసాద్ మరియు అపర్ణ వైష్ణవి ఈఎస్ఏ సహకరించారని ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అవోపా గౌరవ అధ్యక్షులు నీలి ప్రసాదరావు, ట్రెజరర్ కొత్తమాసు వెంకటప్పయ్య, కొప్రావూరి శ్రీనివాసరావు, జిల్లా ప్రసాద్, అరవపల్లి హరినాథ్, కొత్తమాసు రాజేంద్ర ప్రసాద్, గంగాధర్, గొంట్ల వెంకటేశ్వరరావు, కొట్ల రమేష్, కాకుమాను శ్రీనివాసరావు మరియు స్కూల్ టీచర్లు, మాస్టర్లు, సిబ్బంది మరియు అవోపా సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్తే అండి. ఈరోజు మనకి స్వతంత్రం వచ్చి 79 సంవత్సరాలు అవుతుంది. ఇది 79వ సంవత్సరం. ఈ 79 సంవత్సరాలు మనం ఎన్నో త్యాగాలు చేసి మన స్వతంత్రం తెచ్చిన అమరవీరులందరినీ ఒకసారి మననం చేసుకుంటూ అందరికీ జోహార్ చెప్దాం. అమరవీరులు, మరణించిన అమరవీరులందరికీ, నేను అమరవీరులందరికీ అంటాను, మీరు జోహార్ అండి. అమరవీరులందరికీ, అమరవీరులందరికీ, అమరవీరులందరికీ.
భారత్ మాతా కీ.
भारत माता की भारत మాతా की జై!
జై!
భారత్ మాతా की
జై!
ఓకే, ఈరోజు 79 సంవత్సరం దినోత్సవం, స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మన నర్సరావుపేట పట్టణంలోని ఆవోపా Aryavysya Officials and Professionals Association ఆవోపా Narasaraopet, ఇప్పటికీ ఈ సంస్థ నర్సరావుపేటలో 53 సంవత్సరాల నుంచి నడుస్తుంది. మేము గత 3 సంవత్సరాల నుంచి కూడా గవర్నమెంట్ స్కూల్స్లో 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు పిల్లలందరికీ కూడా గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ ఇస్తుంది, నోట్ బుక్స్ ఇదని చెప్పి తెలిసింది. ఆ రోజు నుంచి మేము ఇది మూడో సంవత్సరం. ఇప్పటి వరకు దాదాపు నర్సరావుపేట పట్టణంలో ఉన్న ఈ సంవత్సరం 30 స్కూల్స్కి నోట్ బుక్స్, పలకలు, బిస్కెట్ ప్యాకెట్లు, పెన్సిళ్ళు అన్నీ అందజేశాము. ఇది 2 మంత్స్ బ్యాక్ జూన్లో స్కూల్స్ ఓపెన్ చేసిన టైంలో అన్ని స్కూల్స్కి పూర్తి చేశాము. అట్లాగే నర్సరావుపేట కాకుండా నర్సరావుపేట పక్కన ఉన్న పాతమాలూరు, కొప్పర్రు, కడపర్తి, సంతగుడిపాడు ఆ ఊర్లలో కూడా ఇచ్చాము. రాబోయే రోజుల్లో నర్సరావుపేటలో మొత్తం 45 స్కూల్స్ గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నట్టు తెలిసింది. అన్ని స్కూల్స్లో కూడా బుక్స్ సప్లై చేయడానికి మేము ప్రయత్నిస్తాము. ఇప్పుడు ఈరోజు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మన అంబేద్కర్ మున్సిపల్ స్కూల్లో పిల్లలందరికీ మరి భోజనానికి ప్లేట్లు సరిపోవట్లేదని చెప్పి టీచర్ గారు చెప్పారు. వారికి అడిగినప్పుడు వెంటనే మేము ఓకే చెప్పి ఈ సందర్భంగా స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఇస్తామండి అని చెప్పి వాళ్ళ పిల్లలకి ప్లేట్లు, బిస్కెట్ ప్యాకెట్లు పంపిణీ చేయడం జరిగింది. అట్లాగే పెద్ద చెరువు 5వ లైన్లో జవహర్ స్కూల్లో కూడా ఈరోజు పిల్లలందరికీ గేమ్స్ కాంపిటీషన్స్ పెట్టి ప్రతి క్లాసులో నలుగురికి 1 2 3 4 4 ప్రైజులు, అట్లాగే 5 క్లాసులకి 520 మంది పిల్లలకి ప్రైజులు, 120 మంది పిల్లలకి బుక్స్, బిస్కెట్ ప్యాకెట్లు అన్నీ కూడా పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా ఉన్నా రాజేష్ కుమార్ గారు, లాయర్ గారు వచ్చారు. తర్వాత నీల్ ప్రసాద్ గారు, ఆర్పి శ్రీనివాసరావు గారు, కాపా శ్రీనివాస గారు, రమేష్, రాజేంద్ర, జిల్లా ప్రసాద్, అట్లాగే గంగాధరు, మరి మన మిత్రులందరూ కూడా, వెంకటేశ్వర గారు, మన మిత్రులందరూ, కమిటీ మెంబర్లు అందరూ కూడా వచ్చేసి ఈ స్కూల్లో మన ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మాకు స్కూల్లో సర్వీస్ చేసుకునే అవకాశం ఇచ్చిన ఈ స్కూల్ టీచర్స్కి, స్టాఫ్కి, హెడ్ మాస్టర్ గారికి అందరికి కూడా మన ఈ వార్డు ఇన్ఛార్జీలు, కమిటీ మెంబర్లు వారికి కూడా మా ఆవోపా తరఫున ధన్యవాదాలు చెప్తున్నాను.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి జై హింద్.
జై జై